వస్తాను కనుక్కుంది. ఒక్కో దానికి నేను వంద కలిపి యాభై వస్తాను, వంద దాడతాను ఇప్పుడు, దాడితే ఖచ్చితంగా వంద దాడతాను.
ఓకే, వెరైటీగా ఉండాలి. ఇప్పటి వరకు కోర్టు చూపించలే, కోర్టుకు కూడా చూపించేశారు. ఓకే,
కొద్దిసేపులో బత్త అయిపోయేటట్టుంది రోజు తొందరగానే.
రెండో బత్త ఇది, నిన్న బత్త అయిపోయింది, ఇది రెండో బత్త అయ్యాల
అంతేనా? ఏ రోజు రోజు బత్త అయిపోయేటట్టుంది.
అయిపోతుంది. రేపు చాలా అయిపోతాయి. రేపు ఎరపితేనే వస్తుంది.
అంతేనా?
రేపు సాయంత్రం వస్తాను ఎరపితే నేను.
ఈ టైంకా? అదేంది మార్నింగ్ రాకుండా
పొద్దున్నే ఖాళీ లేదు ఆయనకి, ఏం చేస్తాడు,
దానికి ఇవాళ కూడా వచ్చాడు అన్నట.
ఖాళీ లేదు. రేపు వస్తాను, రేపు సాయంత్రం.
అది వాళ్ళ ఖాళీ ఉంటే వాళ్ళ ఎద్దుల కాడికి ఖచ్చితంగా వచ్చేవాడు. ఆయన ఎద్దుల కాడికి.
రేపు ముప్పై ఒకటి, రేపు ముప్పై ముప్పై ఒకటా అటే ఎల్లుండి అనుకుంటా వచ్చేది.
ముప్పైనా?
ముప్పై ఒకటి ఖాళీ అంట ఆయనకి.
ఇవాళ ఇరవై తొమ్మిది. వందల కలకల్లాడుతుంది ఏడు.
అన్నా కొద్దిగా అసిని పెట్టుకో,
ఇది అసింటిగా శివరం పెట్టుకో.
ఇంకా లైటింగ్ పడి కొద్దిగా ఎలా వస్తుంది క్లారిటీ.
పొద్దు పొద్దుకు కొద్ది ఇంకా మామూలుగా రాదు.
క్లారిటీ
ఇప్పటికే చాలా వస్తుంది, బాగా వస్తుంది ఇప్పటికే. ఇప్పుడు క్లారిటీ కానొస్తుంది చాలా.
ఇది పదమూడా పద్నాలుగా, ఇంకా క్లారిటీ పూర్తి ఇంకా ఆడ.
పద్నాలుగు.
ఇది పన్నెండు అయితే కొద్దిగా క్లారిటీ వస్తుంది.
ఇంకంతే, ఇంకా పగులు అంతే ఉంటాయి అసలు ఈ టైం కానీ.
యూనిఫామ్ లేకుండా ఎవరు కోర్టులో వద్దండి. ఎర్ర డ్రెస్ లేకుండా ఎవరు కోర్టులో వద్దు, బయటికి రండి.
హలో, ఓకే. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దుల అబ్బాయి అట్లేనా?
నీకేరా ఎనికి రామ్మా, ఎనికి సరుకు, ఎనికి సరుకు, ఏం కాదు.
ఎద్దుల అబ్బాయి అట్లే.
లేదంటే బయటికి పొమ్మను.
అటు అటు బొమ్మను.
రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న నీళ్లు పోసే వాళ్ళు ఇద్దరు, మిగతా వాళ్ళు పక్కన నిల్చోండి సార్.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంతవరకు డెబ్బై లేదా?
రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడ్డమా? అట్టుండలే, అది వాళ్ళకి అడ్డం మరి.
పోయి కూర్చోపాయా, కూర్చోపో. రెండుగా అయిపోయినాయి.
వందో ర్యాకెట్ మనకని చదువుకోపోతుంది ఇవ్వాలి ఓపెన్ వందో ర్యాకెట్.
నువ్వు దిగా, నువ్వు ఒక్కంట మళ్ళీ.
మా ప్రవీణ్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. స్టేజ్ మీదకి వెళ్ళి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయ్
అన్నా ఎద్దులు వచ్చినప్పుడు ఇబ్బంది లేదు. డ్రోన్ పెట్టేవాళ్ళు డ్రోన్ పెట్టలేదు ఏంది?
ఇలా ఒక్కరోజేలే.
డ్రోన్ పెట్టేవాళ్ళు డ్రోన్ పెట్టలేదు.
రౌండ్ రేపు ఎల్లుండి పెడతాం. ఇప్పుడు ఎందుకు పెడతారు?
అంతేనా?
లాస్ట్ పెడతారు పెడితే.
పెద్ద అవతల పెద్ద
పదిహేనవ జతగా జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి.
అరగంట అయితే కొద్దిగా లైట్ కన్నా బాగుపడింది. నేను ఏది మైక్
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పీటీఆర్
రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం డ్యాములు తెగింది దాన్ని? డ్యాములు తెగింది మన డ్యాములు
ఏనామంటో ఏనామంటో అంతే కానుతుంది అది ఎన్ని చేస్తే అది ఏడబడితేలే పోయి అది ఆడ దిగుతుందో సముద్రంలో.
అదే మరి.
జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమవుతుంది?
పదిహేనో జత వారు రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ రోజు మొత్తం పదిహేను జతలండి, తొమ్మిది బహుమతులు ఉన్నాయి. మిగతా వారికి కన్సలేషన్ బహుమతిగా మూడు వేలు ఇచ్చి ఉన్నారండి కమిటీ వాళ్ళు.
పదిహేను.
రెండు జతలు ఈక్వల్ ఉన్నాయి, దానికి ఏం చేస్తాం మరి?
రెండు జతలేగా
అదే దాన్ని ఏం చేస్తాం మరి?
ఫస్ట్ దానికి.
బా వాస్తుండా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు.
ఇప్పుడు వరకు పదమూడు జతలు అయిపోయినాయండి. రెండు జతలు సమానంగా ఉన్నాయండి, ముప్పై తొమ్మిది వందలు లాగి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆన్ అయిందా? ఇంకా
అయిపోయింది.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ వైసీపీ నాయకుడు వచ్చిందిగా, వైట్.
అందరు వస్తారులే, రాకుండా ఎట్టుంటారు, రాకుండా ఎట్టుంటారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
పద్నాలుగవ జత పోటీలో ఉందండి. తదుపరి చిట్ట చివరి జతగా పదిహేనవ జత. అది అయిపోగానే ప్రైజులు ఎమ్మట్లోనే ఇవ్వబడునండి.
తప్పదేమో తప్పదే.
పెద్ద ఒకడేడా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఒక్క నిమిషము ఉన్నది.
ఈమను
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నువ్వే నాకు నేను మందు అవుతూనే ఉన్నా, పనిలో ఉంది ఇంకా.
తిరిగి ఈ రౌండ్లో నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది.
లైన్లే ఏడుకొచ్చిందిలే,
నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, నూట డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి
అయిపోయింది ఇంకా, అయిపోయింది ఇంకా,
సమయము పూర్తయినది.
అయిపోయింది ఇంకా.
చిట్ట చివరి జత పదిహేనో జత ప్రశాంత వాతావరణంలో మీకు వచ్చిందండి లాటరీ. తొందరగా రాండి ఇంక ఇప్పుడైనా. హెడ్ లైట్ల వెలుతురులో ప్రశాంత వాతావరణంలో మీ బల ప్రదర్శన ఏందో చూపించండి. ఇంకా ఇప్పుడు రెండు జతలు టై అయినాయి, మూడోది కూడా టై చేస్తారని చూస్తున్నారండి జనం అంతా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగులు. మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నారు.
చిట్ట చివరి జతకి పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా.